ఎద్దేడ్చిన యవసం రైతేడ్చిన రాజ్యం రాశికి రాదు అంటారు గాని ఏడల్లా రైతులకు తిప్పలే ఉన్నాయి పో.
ఏం చేస్తాం, కాలం మనం చెప్పినట్టు ఇనది కదా.
కాలం కాటేస్తే మన తలత అనుకుంటారు, కానీ సర్కారు నిర్లక్ష్యం చేస్తే యూరియా కోసం ఎన్ని తిప్పలైతున్నాయి.
అట్లా తిప్పలు ఉండద్దనే కదా యాపులు పెట్టిండ్రు.
మింగ మెతుకులేదు గాని మీసాలకు సంపెంగ నూనె అన్నట్టున్నది పో. అసలే రైతులకు ఒక్క బస్తా దొరుకుతలేదు మొర్రో అని వాళ్ళు మొత్తుకుంటుంటే యాప్లట యాప్ యాప్ వచ్చేది లేదు సచ్చేది లేదు.
అవును, ఇదైతే నిజమే పో. అందరు రైతులు పెద్ద పెద్ద ఫోన్లు వాడంటే అదంతా పెద్ద నెత్తి నొప్పే కదా. అవునుల్లా, ఎన్ని ఉపాయాలు చేసినా ఎరువులకు కరువైతే తప్పుతలేదు పో. చూడు నువ్వు కూడా.
అయ్యో అయ్యో ఎంత గోస. యాసంగి నాట్లకు నారు పోసి పొలాలు దున్ని తయారు పెట్టుకున్నారు. ఇక తీరా పొలానికి చల్లుకుందామంటే యూరియా సంచులు టైంకి అందుతలేవని మస్తు బాధపడుతున్నారు రైతులు. ఇక ఆడా ఈడా అని కాదు, తెలంగాణలో ఏడ చూసినా ఇదే పరిస్థితి ఉన్నది పోన్రి. ఇక మంచిగా అవుతుంది సర్కారు అని కొత్త ఉపాయం తెచ్చి యాప్లు అనుకుంటా తెచ్చినా కూడా అది రైతులకు ఎరువు కరువే అయిపోతుంది పో. ఇక ఎన్ని ఉపాయాలు చేసినా యూరియా ఎట్లా మాయమవుతుందో ఏమో, ఎవరు బుక్కుతున్నారో ఏమో అర్థమైతలేదు. ఇక తెలంగాణలో అన్ని చోట్ల ఇక గిదే పరిస్థితి ఉన్నది. మస్తు తిప్పలైతుంది, మస్తు తక్లీఫ్ అవుతుంది. ఇక ఎండకు ఎండుతుర్రు, వానకు తడుతుర్రు, ఇక చలికి గడ్డ కడుతుర్రు. ఇక కష్ట నష్టాలకు ఓర్చుకొని వ్యవసాయం చేసే రైతన్నలకు ఎరువులు టైంకు అందకపోయినాక ఇక ఏంటికి చెప్పుండ్రి. ఇక పంటకు మద్దతు ధర లేకపోయినాక సర్కారుకు పట్టింపు లేదాయే. ఇక గీడ చూడుండ్రి, నెక్కొండ మండలం సూరిపల్లిలా గడ్డగట్టే సల్ల కూడా మబ్బుల ఐదు గంటల సుంచెలి యూరియా బస్తాల కోసం తన్లాట పడుతున్నారు. ఇక ఆడా ఈడా అని కాదుల్లా, తెలంగాణలో ఏడ చూసినా ఇదే పరిస్థితి ఉన్నది. పాపం యూరియా కోసం రైతులు పడని తిప్పలేదు.